నమస్కారం అందరికీ, Sparklingsiri ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మిథున రాశి వారి 2025 రాశి ఫలాలను చూద్దాం. ఈ సంవత్సరం మిథున రాశి వారి జీవితంలో ఉద్యోగము, ఆర్థిక స్థితి, ఆరోగ్యము, ప్రేమ జీవితం, కుటుంబ సంబంధాలు, ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి అనేక అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. శనిదేవుడు, గురుగ్రహం, రాహుకేతు ప్రభావంతో మంచి అనుకూల మార్పులు కనిపిస్తాయి. జనవరి నుంచి మే వరకు మధ్య కొన్ని ఒత్తిడులు ఉన్నా సరే జూన్ నుంచి మీ అదృష్టం బలమవ్వడం ప్రారంభమవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించేవారు ఏప్రిల్ జూన్ మధ్య మంచి అవకాశాలను పొందుతారు. వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలి అనుకుంటే జూలై తర్వాత ఉత్తమ సమయం. గురుగ్రహ ప్రభావం ఉండడం వల్ల కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు మధ్య సంవత్సరం దాకా ఖర్చులు అధికంగా ఉండవచ్చు. ఆస్తి, ఇల్లు కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఉన్నవారికి ఇది మంచి సమయం. అదృష్ట రంగాలు ఆర్ట్స్, క్రియేటివ్ ఫీల్డ్స్, IT. కుటుంబం మరియు సంబంధాలు. కుటుంబంలో కొన్ని చిన్న విభేదాలు వచ్చిపోవచ్చు, కానీ జూలై డిసెంబర్ మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇల్లు కుదిరే అవకాశాలు ఉన్నవారు శుభవార్తలు వినవచ్చు. ఆరోగ్యం మరియు శ్రేయస్సు. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మధుమేహం, రక్తపోటు ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా నిత్యం ధ్యానం, యోగా చేయడం, మంచి ఆహారం తీసుకోవడం అనేది ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మనకి పూజించవలసిన దేవుడు, చేయవలసిన పరిహారాలు. నిత్యం వినాయకుడిని పూజ చేయడం అనేది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. గోధుమలు దానం చేయడం శనిగ్రహ ప్రభావాన్ని కొంచెం తగ్గిస్తుంది. ప్రతి బుధవారం ఆకుపచ్చ దుస్తులు ధరించడం మంచి ఫలితాలను అందిస్తుంది. శనివారం ఏదైనా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మీ జీవితం మరింత మెరుగుపడుతుంది. అదృష్టాన్ని తీసుకువచ్చే రంగులు అనేవి ఆకుపచ్చ మరియు తెలుపు. అదృష్ట సంఖ్య 5 మరియు 7. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Sparklingsiri ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.